జూనియర్ ఎన్టీఆర్ ఎవరిని టచ్ చేయలేని రేంజ్ లో ఉన్నాడు. హీరో మీద కుట్రలతో, హీరో మీద ప్లానింగ్ తో ఏదైనా ట్రై చేస్తే హీరో రేంజ్ ఇంకా పెరుగుతుంది తప్ప హీరో రేంజ్ అయితే తగ్గదు. కష్టాన్ని నమ్ముకొని పైకొచ్చిన వాడు, లక్కును కాదు. జూనియర్ ఎన్టీఆర్ లాంటి హీరోని ఈరోజు ఒక ఆడియో క్లిప్ అయితే రిలీజ్ అయితే అయ్యింది. ఆ ఆడియో క్లిప్ అయితే సోషల్ మీడియా మొత్తం అయితే సర్క్యులేట్ అయింది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి, ఆఫ్లైన్ లో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా మందికి కోపం అయితే తీసుకొని వచ్చింది. మరి ఆడియో క్లిప్ ఏంది మొత్తం డీటెయిల్ గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అనంతపూర్లో ఒక ఏరియా ఎమ్మెల్యే, అది ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఒక ఆడియో క్లిప్ అయితే రిలీజ్ అయితే, సినిమా టాపిక్ గురించి కాబట్టి పొలిటికల్ గురించి మాట్లాడాల్సిన అంత అవసరం అయితే లేదు. బట్ వాళ్ళైతే తీసుకొని అయితే వచ్చారు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇన్వాల్వ్ చేసుకొని. వార్ టూ మూవీ రిలీజ్ అయిన రోజు ఒక ఎమ్మెల్యే అక్కడున్న మూవీని రన్ చేపిస్తున్న, లేకుంటే మూవీని థియేటర్ని కొన్న ఆ వ్యక్తికి ఫోన్ చేసి మూవీని ఎందుకు కొన్నావు అండ్ మూవీని ఎందుకు రిలీజ్ చేస్తున్నావు అని చెప్పి పచ్చి బూతులు జూనియర్ ఎన్టీఆర్ గారిని తన ఫ్యామిలీని అయితే తిట్టడం అయితే జరిగింది. అండ్ అంతటితో ఆగకుండా మూవీని ఆడనివ్వము అండ్ మూవీ చాలా పెద్ద పెద్ద మాటలు అయితే ఆడాడు. ఆ ఆడియో క్లిప్ అయితే నేనైతే ప్లే అయితే చేయలేను, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, ఎవరైనా వినకుంటే వెళ్ళైతే వినండి. అండ్ దాంట్లో వచ్చేసి తారక్ అన్నని చాలా విధాలుగా టార్గెట్ చేసుకుంటూ ఆ ఎమ్మెల్యే అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఎమ్మెల్యే సర్క్యులేట్ అయిన తర్వాత తనైతే ఒక వీడియో అప్లోడ్ చేసి నేను ఆ మాటలు అనలేదు అండ్ ఆ మాటలు ఎవరో ఏ అయితే జనరేట్ అయితే చేసి మాట్లాడారు అని చెప్పి అయితే ఫేక్గా అంటే ఫేక్ చేశారని చెప్పి అయితే అంటున్నాడు. బట్ క్లియర్ కట్గా అక్కడ వాయిస్, ఆ రాయలసీమ స్లాగు, అనంతపూర్ స్లాగ్ అవన్నీ క్లియర్ కట్గా వింటుంటే ఒరిజినల్ లాగానే అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి తారక్ అన్నని టార్గెట్ చేసింది క్లియర్ కట్గా అయితే అర్థమైతే అవుతుంది. ఎందుకంటే అటు సైడ్ ఉన్న వాళ్ళ లీడర్ని, వాళ్ళ లీడర్ దగ్గర నుంచి మెప్పు తెచ్చుకోవడానికి, ఆ లీడర్ దగ్గర నుంచి పేరు తెచ్చుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ని అన్వాంటెడ్గా టార్గెట్ అయితే చేస్తున్నారు. సో ఇదైతే లోకల్గా ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్, అనంతపూర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే మస్తుగా అయితే కాలింది. వాళ్ళు తన ఆ ఎమ్మెల్యే ఇంటి ముందుకెళ్ళి బ్యానర్స్ చింపేసి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి సారీ అని చెప్పాలని చెప్పి, సో అప్పటికి చెప్పకపోతే దీన్ని ఇంకా మేము తీవ్రంగా తీసుకొని వెళ్తాము రాబోయే రోజులు అని చెప్పి అయితే ఒక హెచ్చరిక కూడా జారీ అయితే చేశారు. సో రేపు వచ్చేసి అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ విజయవాడలో ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారు దీని మీదనే. సో ఇది ఇవన్నీ చూస్తుంటే, ఇవన్నీ మా వింటుంటే వాటు ప్రీరిలీజ్ ఈవెంట్లో తారకన్న మాటలు అన్న మాటలకి వీళ్ళకి ఎక్కడో కాలినట్టయితే ఉంది. సో అందరూ ఒకటే పార్టీ వాళ్ళు, అందరూ అందరూ ఒకటే సైడ్ ఉండాలి. అండ్ తారకన్న కూడా ఎప్పుడు కూడా నేను ఆ పార్టీలో ఉన్న లీడర్స్ కానీ, చంద్రబాబు గురించి కానీ, మిగతా లీడర్స్ గురించి కానీ తప్పుగా మాట్లాడింది లేదు, తప్పుగా అన్నది కూడా లేదు. బట్ వీళ్ళు అన్వాంటెడ్గా ప్రతిసారి కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని లాగుతూ ఉంటారు. అండ్ ఒకప్పుడు అసెంబ్లీలో ఒక కొడాలి నాని అనే ఒక వ్యక్తి ఆ విధంగా దూషించినందుకు, మాట్లాడినందుకు ఎంత రచ్చ చేశారు అండ్ ఎంత విధాలుగా పోరాటాలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ రెస్పాండ్ కాలేదండి. పార్టీ నుండి చెందిన ఒక ఎమ్మెల్యే ఆ వీడియో ఆడియో క్లిప్లో ఉంటే పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. ఇదేనా ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవము?
అసలు రాజకీయాలకి దూరంగా ఉన్న ఒక హీరోకి దీంట్లో లాగడం ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. సో ఇప్పుడు తారకన్నా రాజకీయాల్లోకి రావాలని చెప్పి మీరు కోరుకుంటున్నారా చెప్పండి. తను ఎట్లా రావడానికి సిద్ధంగా అయితే ఉన్నాడు. jrntr fans దీన్ని అయితే అంత ఈజీగా వదిలే రకాలుగా అయితే లేరు, ఎందుకంటే దీన్ని పెద్దగా చేసేటట్లయితే ఉన్నారు. ఈ రోజు ఈ విషయంలో ఊరుకుంటే రేపు ఇంకో ఎమ్మెల్యే, రేపు ఇంకో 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 పార్టీ, ఇంకో లీడర్, ఇంకో ఎమ్మెల్యే వచ్చి తను కూడా మళ్ళీ టార్గెట్ అయితే చేస్తాడు. ఎందుకంటే అక్కడ ఉన్న ఒక లీడర్ని వాళ్ళ దగ్గర నుంచి మెప్పు పొందుకోవడానికి అండ్ నేను నేను నీకు నీకు సపోర్ట్గా ఉన్నాను, అతనికి వ్యతిరేకంగా ఉన్నానని చెప్పుకుంచుకోవడానికి ఇలాంటి చిల్లర పనులు అయితే చేస్తూ ఉంటారు వీళ్ళు. సో ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ హీరో రేంజ్ తగ్గ ఈ రేంజ్ ఇంకా తగ్గుతూ ఉంటుంది. ఎమ్మెల్యే గురించి లేకుంటే ఆ మాటల గురించి మీరేమంటారు, మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ అయితే చేయండి.